Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది పెన్ డ్రైవ్ ద్వారా అందులో ఉన్న ఫోటోలు చూసి ఆదిత్య అలేఖ్యల ప్రేమ గురించి నిజం తెలుసుకుంటుంది. అలేఖ్యకు ఆదిత్య మీద ఉన్న ప్రేమ గురించి తెలుసుకుని ఆదిత్యకు శాశ్వతంగా దూరం కావడానికి తన పుట్టింటికి వచ్చేస్తుంది ఆనంది. అయితే ఈరోజు ఆనంది తన పుట్టింటికి వెళ్ళిపోయిందని తెలుసుకున్న ఆదిత్య ఆనందిని తీసుకురావడం కోసమని ఆనంది దగ్గరికి వచ్చిన ఆదిత్య అయితే ఆనంది మాటలు విని గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. మరిక ఆనంది ఆదిత్యతో వస్తానంటుందా లేకుంటే ఇక ఏం మాట్లాడుతుంది ఆనంది ఆదిత్యతో అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆనంది పెన్ డ్రైవ్ ఓపెన్ చేసి చూస్తే అలేఖ్య ఆదిత్య ఫోటోలు ఇలా ఉంటాయి కదా, అవి చూసిన ఆనంది అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. సునంద శశికాంత్ ఇంటికి రాగానే ఆనంది దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఆనంది, ఏం జరిగింది, అలా ఉన్నావేంటి అనిక ఆనందిని అడగడంతో అప్పుడే ఇక ఆనంది అయితే ఆదిత్య లవ్స్ అలేఖ్య అని ఇక స్క్రీన్ మీద ఉన్న ఫోటోను చూపిస్తుంది తన అత్తయ్య మామయ్యకు. అది చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది పెన్ డ్రైవ్ ద్వారా ఆదిత్య అలేఖ్యల గురించి ఆనందికి నిజం తెలిసిపోయింది. ఇప్పుడు ఆనందికి ఎలా సమాధానం చెప్పాలి అనిక వాళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే మీకు ముందుగానే తెలుసు కదా అలేఖ్య గురించి, ఎందుకు చెప్పలేదు అని ఇక వీళ్ళను గట్టిగా నిలదీస్తూ ఉండగా అప్పుడే ఇక వాళ్ళైతే తనకు గతం గుర్తులేదు, తన వల్ల నిజం తెలియడం వల్ల మీ కుటుంబంలో మీ కాపురంలో చిచ్చు వస్తుంది, ఇక మీరిద్దరు సంతోషంగా ఉండలేరు, ఇప్పటికే అలేఖ్యకు గతం గుర్తొచ్చింది, అలేఖ్యను చూసినప్పటి నుండి ఆది పిచ్చివాడైపోతున్నాడు, ఇక మళ్ళీ నువ్వు కూడా దీని గురించి ఆలోచించడం మాకు ఇష్టం లేదు, అందుకే చెప్పలేదమ్మా, నిన్ను మోసం చేయాలని కాదు, ఇక ఆదిత్య కూడా మేమే చెప్పొద్దని వాడి దగ్గర మాట తీసుకున్నాము అనిక ఈ రోజైతే తన అత్తయ్య మామయ్యలు ఇలా చెప్తూ ఉంటారు ఆనందికైతే. కానీ నీకు ఆదిత్యకు మధ్య ఎలాంటి దూరం రాదమ్మా, మీ కాపురం ఎప్పుడు కలకాలం సంతోషంగా ఉండేలా నేను చేస్తాను, ఆ అలేఖ్యను ఎలా బయటకు పంపించాలో ఆది వచ్చిన తర్వాత అందరం కలిసి డిస్కషన్ చేసుకుని ఇక ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేద్దాం సరేనా, దీని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకమ్మా అని ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. కానీ ఆనంది అయితే తన అత్తయ్య మామయ్య తన భర్త ఇంత మోసం చేశారు, అలేఖ్య తనకు గతం గుర్తొచ్చినా కూడా గుర్తు రాలేదని చెప్పి తను కూడా నన్ను ఎంతో మోసం చేసింది, తనని సొంత చెల్లెల కంటే ఎక్కువ చూసుకున్నాను, కానీ ఆ విశ్వాసం లేకుండా నా భర్తను కావాలని ఇలా ఎన్నోసార్లు అడిగింది. ఆదిత్య కూడా దివ్య మీద చాలా ప్రేమను చూపించేవాడు, నా వల్లనే ఆదిత్య ఇక అలేఖ్య మీద ప్రేమను చంపుకుంటున్నాడు, కానీ అలేఖ్యకు ఇక ఆదిత్య అంటే చాలా ఇష్టం. ఇక ఇప్పుడే చూశాను ఆదిత్య ఫోటోకి ముద్దు పెట్టడం, ఆదిత్య లేకుంటే నేను బ్రతకలేనని చెప్పడం ప్రతిదీ కూడా అలేఖ్య ఎంతో ప్రేమగా ఆదిత్య మీద చూపిస్తుంది. వీళ్ళిద్దరిని విడగొట్టడం మంచిది కాదు. ఇక నేనే వీళ్ళిద్దరి మధ్య లేకుండా పోతాను, నా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఆదిత్య కూడా అలేఖ్య అంటే ఇష్టమే. ఎందుకంటే ఒకరోజు నేను వచ్చేసరికి అలేఖ్యతో తలనొప్పిగా ఉందని చెప్పి ఆదిత్య గారు తనతో ఇలా మసాజ్ చేయించుకుంటున్నాడు. చూస్తే ఇక అన్నీ కూడా వీళ్ళిద్దరూ లవర్స్ లాగే కలిసి ఉంటున్నారు నాకు తెలియకుండా ఈ ఇంట్లో అనిక అన్నీ గుర్తు తెచ్చుకొని ఆనంది అయితే ఈ ఇంటికి ఇక ఆదిత్యకు దూరమైపోవాలి, ఇక నేను వీళ్ళకు వేసే శిక్ష ఇలాంటిది, ఇక అలేఖ్య ఆదిత్య కలిసి ఉంటేనే బాగుంటుంది, ఇక వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, ఇక పెళ్లి చేసుకుందాం అనుకున్నారు కాబట్టి మధ్యలో నేను జ్యోతమ్మ కోసం ఆదిత్యను పెళ్లి చేసుకోవడమే నేను చేసిన తప్పు. తను ప్రేమించిన అమ్మాయితో తను సంతోషంగా ఉండాలి, ఇక దీని గురించి ఎవరేం మాట్లాడన అవసరం లేదు, నేను ఇక నా దారి నేను చూసుకుంటానని ఇలా బ్యాగ్ సర్దుకొని తన పుట్టింటికి వెళ్ళిపోతుంది ఆనంది అయితే ఈరోజు. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఆనంది ఇంట్లోనే ఉందని చెప్పి నువ్వు వెంటనే ఇంటికి రారా ఆదిత్య, నీతో చాలా విషయాలు మాట్లాడాలని ఆదిత్యకు కాల్ చేస్తాడు. కానీ ఆదిత్య వచ్చేసరికి ఆనంది అయితే ఎవ్వరికీ చెప్పకుండా తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఆదిత్య అయితే ఆనందిని తీసుకొస్తాను డాడీ, ఇక ఇప్పుడే వెళ్ళి నేను ఆనందిని తీసుకొని మళ్ళీ ఇంటికి వస్తానని ఆదిత్య సింహాద్రి ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ఆనంది అయితే తన నాన్నకు ఇలా మిల్క్ ఇస్తూ ఉంటుంది. తాగండి నాన్న, ఇక మీకు త్వరగా కోలుకోవాలి అని ఇక ఇలా సింహాద్రికి సేవలు చేస్తూ ఉంటుంది. ఆదిత్య వెళ్ళేసరికి ఆనంది అయితే ఆదిత్య వచ్చాడని కూడా ఇక పలకరించకుండా అసలు ఆదిత్య వైపు చూడనుకున్నా చూడకుండా ఇలా తన వైపు తనే ఇలా తన పని తనే చేసుకుంటూ ఉంటుంది. ఆదిత్యకైతే ఏంటి ఆనంది నన్ను అపార్థం చేసుకుంటుందా, నా మీద ఇంత కోపంగా ఉందేంటి, నాతో మాట్లాడటం లేదు, నా వైపు కూడా చూడటం లేదు అని ఇక ఇలా తన మనసులో అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సింహాద్రి పద్మమ్మ వాళ్ళైతే ఏంటి ఇక ఆదిత్య గారు వచ్చారు, ఇక నువ్వు పలకరించటం లేదేంటి ఆనంది, ఇక కాఫీ కావాలా, ఏం కావాలో అడగమ్మా అనిక అంటూ ఉండగా ఏం కావాలి, కాఫీ కావాలా అనిక ఆనంది అప్పుడు అడుగుతూ ఉంటుంది ఆదిత్యను. కానీ ఆదిత్య మాత్రం లేదు, నువ్వు నాతో పాటు మన ఇంటికి రావాలి ఆనంది, పద మనం వెళ్ళిపోదాం, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అనిక అనడంతో లేదు ఇప్పుడు నాకు రావడం కుదరదు, మీరు వెళ్ళండి ఆదిత్య గారు, నేను ఇక్కడే ఉంటాను అనిక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. అది విన్న ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఏంటి ఆనంది నన్ను అపార్థం చేసుకొని నన్ను దూరం పెడుతుందా, ఇక నేను ఇప్పుడు ఆనంది లేకుంటే బ్రతకలేను, ఆనంది నాకు కావాలి, ఆనంది నా ప్రాణం అనిక ఎలాగైనా ఆనందిని తీసుకెళ్లాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఆనంది మాత్రం లేదు, నేను శాశ్వతంగా ఇక్కడే ఉంటాను, ఇక నీతో పాటు నేను ఆ ఇంటికి రాను, ఎందుకంటే నువ్వు నన్ను చాలా మోసం చేశావు, ఇక నువ్వు ప్రేమించిన అమ్మాయి ఇంట్లో ఉన్నా ఇక ఆ అమ్మాయితో నువ్వు సంతోషంగా ఉంటూ తనే నిన్ను ప్రేమించిన అమ్మాయి అని నువ్వు చెప్పలేదు, ఇంకా నన్ను ఎందుకు మోసం చేస్తున్నావు నువ్వు నువ్వు, మీ అమ్మ, మీ నాన్న అందరూ కలిసి నన్ను మోసం చేశారు. ఇక అలేఖ్యకు నువ్వంటే చాలా ఇష్టం. ఇక తన దగ్గరికి వెళ్ళి అన్ని నిజాలు తెలుసుకునే వచ్చాను. నీకోసమే తను తన పుట్టింటి వాళ్ళను వదిలేసి ఇక్కడికి వచ్చింది. నువ్వు లేకుంటే అలేఖ్య బ్రతకలేనని చెప్తుంది. నువ్వంటే అలేఖ్యకు అంత ఇష్టం. ఇక నా వల్ల అలేఖ్య ప్రాణాలు పోవడం ఎందుకు? అలేఖ్య అంటే నాకు కూడా ఇష్టమే కాబట్టి ఇక నీకు కూడా ఇష్టమే కదా. మీరిద్దరు ప్రేమించుకున్నారు కాబట్టి పెళ్లి చేసుకొని మీరు హ్యాపీగా ఉండండి. నా గురించి మర్చిపోండి ఆదిత్య గారు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది.
ఇక
ఆ మాటలు విన్న ఇక ఆదిత్యకైతే ఇలా గుండె పగిలేలా ఏడవాలనిపిస్తుంది. కానీ అందరి ముందు ఏడిస్తే బాగుండదు, ఈ నిజం అందరికీ తెలిస్తే ఇక బాగుండదని చెప్పి ఇలా ఆనంది మాటలు విని తట్టుకోలేని ఆదిత్య అయితే ఇక ఇలా ఏడుస్తూ ఇంటికి వస్తాడు. సునంద శశికాంత్ అయితే ఆనంది ఆదిత్య వస్తున్నారని ఇక సంతోషంగా ఉంటారు. కానీ ఆది ఒక్కడే రావడం చూసి వాళ్ళు కూడా చాలా బాధగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏంట్రా అది, ఏం జరిగింది, ఆనంది రాలేదేంట్రా అని ఇక అంటూ ఉండగా తను ఎప్పటికీ ఇంటికి రానని చెప్తుందమ్మా. నేను అలేఖ్య పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలంట, తనను మర్చిపోవాలంట. ఇక ఆనందిని మర్చిపోవడం నా వల్ల కాదమ్మా. ఇప్పుడు ఆనంది అంటే నాకు చాలా ఇష్టం. నా ప్రాణం ఉందంటే కారణం ఆనంది కోసమే. ఆనంది లేకుంటే నేను బ్రతకలేనమ్మా. ఎలాగైనా నాకు ఆనందిని ఇక తీసుకొని రావాలమ్మా మీరు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద శశికాంత్ అయితే ఆదిత్య వెళ్ళినా రాలేదంటే ఆనంది ఇక మొండి పట్టు పడితే ఇక విడవదు, తను ఎప్పటికీ ఇంటికి రాదా, ఇక ఈ అలేఖ్య ఇక ఇంట్లోనే ఉంటుందా అని ఇక వీళ్ళైతే చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది శాశ్వతంగా పుట్టింటికి వెళ్ళిపోయిందని చెప్పి అలేఖ్య జీవన నిజం తెలుసుకుని అలేఖ్య అయితే ఆదికి దగ్గర కావడానికి, ఆదితో కలిసిపోవడానికి, ఆదిని పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఆదిత్య అయితే అలేఖ్యను చూస్తేనే మండిపడుతూ ఉంటాడు. నీ వల్లే నా దేవత లాంటి భార్య నాకు దూరం అయ్యింది, ఏం చేశావో ఏం చెప్పావో అసలు ఆనందికి నువ్వు అని చాలా కోప్పడుతూ ఉంటాడు అలేఖ్య మీద. అప్పుడే ఇక అలేఖ్య అయితే అదేంటి ఆదిత్య అలా మాట్లాడతావు, నేనేం చెప్పాను, నీ మీద ఉన్న ప్రేమను నేను ఆనంది అక్కకు చెప్పాను, దాన్ని అలా అర్థం చేసుకుని తను పుట్టింటికి వెళ్ళిపోయింది, నేనేం చేస్తాను తను వెళ్ళిపోయినందుకు అనిక అంటూ ఉండగా అప్పుడే ఆదిత్య అయితే నువ్వేం చేస్తావో కాదు, నువ్విప్పుడు ఆనందిని క్షమించమని అడిగి తనని ఇంటికి తీసుకురావాలి, లేకుంటే ఈ ఆది నీకు ఉండడు. ఇక నేను ఆనంది కోసం నా ప్రాణాలైనా తీసుకుంటాను, నాకు ఆనంది అంటే అంత ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, వెళ్ళు ఇప్పుడే వెళ్ళి ఇక నువ్వు ఆనందిని క్షమించమని అడిగి తనను ఇంటికి తీసుకురా, లేకుంటే నేను అన్నం నీళ్లు ఏది తీసుకోకుండా ఇలాగే ఇక పిచ్చివాడైపోతాను ఆనంది కోసం, నీకు మాత్రం నేను దగ్గర కాను, ఎప్పటికీ నిన్ను పెళ్లి చేసుకొని ఇక నీకు భర్తగా నేను ఉండనని తెలుసుకో అని ఇలా గట్టిగా అనడంతో అది విన్న అలేఖ్య అయితే ఆదిత్యకు ఆనంది మీద ఇంత ప్రేమ ఉందా అని ఇక అర్థం చేసుకొని ఎలాగైనా నా ఆదిత్య నిజంగానే ఇలా పిచ్చివాడైపోతాడేమో ఆనంది కోసం, ఆదిత్య నా కళ్ళ ముందు ఇలా ఉండాలి, ఆదిత్య లేకుంటే ఆదిత్యను చూడకుంటే నేను ఉండలేను, ఇక అక్క దగ్గరికి వెళ్ళి ఎలాగైనా నన్ను క్షమించమని అడిగి అక్కను ఇంటికి తీసుకొస్తాను అనిక ఈ రోజైతే ఇక ఇలా అలేఖ్య అయితే ఆనంది దగ్గరికి బయలుదేరుతుంది. ఇక అలేఖ్య ఇంటికి రావడంతో ఆనంది అయితే ఏంటి అలేఖ్య ఇలా వచ్చావు అనిక అంటూ ఉండగా ఆదిత్య నువ్వు లేకుంటే బ్రతకలేడక్క, నువ్వు కావాలంట ఆదిత్యకు, నన్ను మర్చిపోయాడు, నువ్వంటే ఇప్పుడు ఆదిత్య ప్రాణమని చెప్తున్నాడు, రా అక్క నువ్వు ఇంటికి అనిక ఇలా బ్రతిమాలతో ఉంటుంది. అలేఖ్య అయితే ఆనంది దగ్గరికి వచ్చి అప్పుడే అలేఖ్య వెనకాత నుండి సునంద కూడా వస్తుంది. తన కొడుకు ప్రాణాలను కాపాడాలంటే ఇప్పుడు ఆనంది అక్కడికి రావాల్సిందే, ఆనంది లేకుంటే వాడు బ్రతకలేడు, ప్రతి క్షణం ఆనంది ఆనంది అని కలవరిస్తున్నాడు. ఇక ఆనంది ఇంటికి రావాల్సిందని చెప్పి సునంద కూడా ఆనందిని క్షమించమని అడిగి ఇంటికి తీసుకురావడానికి సింహాద్రి ఇంటికి వచ్చి ఇలా ఇక అంటూ ఉంటుంది. ఆనంది నన్ను క్షమించి నా కొడుకు కోసం నువ్వు నా ఇంటికి రావాలమ్మా, నువ్వు లేకుంటే వాడు బ్రతకలేడమ్మా, వాడు ఇక అన్నం నీళ్లు ఏం తీసుకోకుండా ఇలా హాస్పిటల్లో ఉన్నాడమ్మా, ఇప్పుడు నువ్వు వస్తేనే వాడికి నయమవుతుంది, ఆనంది ఆనంది అని కలవరిస్తున్నాడమ్మా అనిక సునంద కూడా చేతులెత్తి ఇలా క్షమించమని అడిగి ఆనందిని ఇక ఆదిత్య కోసం మళ్ళీ ఇంటికి తీసుకురాబోతుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది రాగానే ఆనందిని చూసి సారీ ఆనంది, నీకు నిజం చెప్పకుండా నేను తప్పు చేశాను, మా అమ్మా నాన్నల మాట విని వాళ్ళకిచ్చిన మాట తప్పకూడదని చెప్పి నీకు అలేఖ్య గురించి నిజం చెప్పలేను, దాంతో నువ్వు ఇలా అపార్థం చేసుకొని నన్ను దూరం పెడితే నేను ఎలా బ్రతకగలను, నువ్వంటే ఇప్పుడు నాకు ఎంత ఇష్టమో నీకు తెలియదా, మన ఇద్దరం శారీరకంగా కలవకపోవచ్చు కానీ మానసికంగా మన ఇద్దరం ఒక్కరమే అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే మిమ్మల్ని అపార్థం చేసుకోలేదండి, మీ సంతోషం కోసం నా చెల్లెల సంతోషం కోసం మీరిద్దరూ కలిసి ఉండాలని చెప్పి నేను వెళ్ళిపోయాను, అంతేకాని మీరు నన్ను మోసం చేశారని కాదు, ఇక దివ్య సంతోషంగా ఉండాలని కోరుకున్నాను అనిక ఆనంది అనడంతో అప్పుడే ఇక అలేఖ్య కూడా నా కోసం తన భర్తనే వదులుకోవాలనుకుంది ఆనంది అక్క. ఆనంది అక్క లాంటి గొప్ప అక్క నాకు దొరకడం నా అదృష్టమని ఈ రోజైతే ఆనంది గొప్పతనం గురించి కూడా అలేఖ్య తెలుసుకుంటుంది. ఇక అప్పుడే ఆదిత్య అలేఖ్య ఇద్దరు కూడా ఆనంది కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతూ ఉంటారు. నిన్ను నీ మంచితనాన్ని అర్థం చేసుకోకుండా ఇక మేమిద్దరం కలిసి ఉండాలని కోరుకున్నాను, ఇక ఎలాగైనా ఇప్పటికైనా మా కళ్ళు తెరిపించావక్క అనిక అలేఖ్య ఇక ఇలా ఆదిత్య కూడా నిన్ను మోసం చేసినందుకు నన్ను క్షమించు ఆనంది అనిక ఇద్దరు కూడా ఆనంది కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతూ ఉంటారు ఈ రోజైతే. ఇక ఈ విధంగానైతే ఆనంది లేకుంటే ఆదిత్య ఉండలేడని చెప్పి మళ్ళీ అలేఖ్య సునంద వెళ్ళి ఆనందినైతే ఇలా ఆదిత్య దగ్గరికి తీసుకురాబోతున్నాడు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for.